నిన్న కరీంనగర్లో జరిగిన శంఖారావ సభ టీఆర్ఎస్ పార్టీ, ఈ సభలో కెసిఆర్ విమర్శల తీరుపై ఈరోజు కరీంనగర్ టీడీపీ కార్యాలయంలో అంబటి జోజిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ వైఖరిని ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అంబటి జోజిరెడ్డి, కరీంనగర్ కోఆర్డినేటర్ కళ్యాణపు ఆగయ్య, మానకొండూర్ ఎడ్ల వెంకటయ్య, బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆడెపు కమలాకర్, ఎస్సీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామెర సత్యం, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బీరెడ్డి కరుణాకర్ రెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగుల బాలగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు సందబోయిన రాజేశం, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు బసరత్ ఖాన్, పార్టీ నాయకులు మేకల మాధవి, ఆకుల కాంతయ్య, నిసార్ అహ్మద్, చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు వేగుల రాశం తదితరులు పాల్గొన్నారు.
చెప్పుకుంటూ 120 మందితో ఈయన ప్రధాని అయ్యి వినోద్ కుమార్ ని
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అప్పుడు ఊబిలో నెట్టి హ్యాపీగా వాళ్ళు అమెరికా పోయి ఎంజాయ్ చేసిన తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. విద్యుత్తులో తెలంగాణ నెంబర్ 1 అని చెప్తున్నాడు. భారతంలో తెలంగాణ ఉత్పత్తిలో ఎప్పుడు నెంబర్ 1 అవుతుందో ఇప్పుడు ఎవరు చెప్పలే. ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొచ్చి ఇక్కడ ప్రజలని అప్పుల పాలు చేస్తున్నాడు. దానికి ఆన్సర్ లేదు. తెలంగాణ ఉత్పత్తిలో ఫస్ట్ నెంబర్ 1 చేయవలసిందిగా కోరుతున్నా. దాన్ని ఎప్పుడు చేస్తాడో ఆయన ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ 2,75,000 కోట్ల గురించి శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి తెలుగుదేశం పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసం బారుదీరిన నువ్వు, కాళ్ళమొక్కిన నువ్వు ఇవాళ ఏమంటున్నావు? నరేంద్ర మోడీ ఎవరు, మోడీ గారు ఎవరు, వాడెవడు, వీడెవడు అని మాట్లాడుతున్నావు. నరేంద్ర మోడీ దగ్గరకు పోయినప్పుడు నీవు జాతీయ హోదా తేగలిగినవా? జాతీయ ఏదైనా కేంద్రం నుంచి ఫండ్స్ తేగలిగినవా? వాళ్ళు ఇచ్చిదే ఇచ్చిందన్నావు. మళ్ళా రూపాయలు ఒప్పందం చేసుకొని నీవు ప్రజలను మోసం చేసుకుంటూ, అయినా అటు మైనార్టీ సోదరులందరినీ మోసం చేసుకుంటూ మళ్ళా ఓట్లు దండుకోవడానికి తప్ప నువ్వు ప్రజాస్వామ్యాన్ని, ప్రజలను కాపాడడం కోసం, ఈ తెలంగాణను కాపాడడం కోసం నువ్వు ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు. ఏదైనా చేపట్టినట్టయితే నీవు నిర్భయంగా ఓపెన్ గా చెప్పమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎక్కడ కూడా ప్రజల కోసం పనిచేసి నీకు ధైర్యం దమ్ముంటే ఈ రోజు జాతీయ హోదా తెస్తా అని చెప్పు. జాతీయ హోదా చెప్పి తెచ్చిన రోజున, కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా వచ్చిన రోజున మా పక్షాన మేము ఒక్క మాట కూడా మిమ్మల్ని అనం. మీరు జాతీయ హోదా తేలేని మీరు దద్దమ్మలో లేకపోతే మొద్దులో మీకు మీరే డిసైడ్ చేసుకోవాలా? ఆ మాటలు వాడుతున్న మీరే డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 16 ఎంపీలు ఇంతకు ముందు కూడా మీకున్నాయి. అన్ని పక్షాలు కలుపుకుంటే మీరు 16 మీరే తెచ్చుకున్నారు. ఆ 16లో కూడా మీరు సాధించింది ఏందో ఇప్పటివరకు చెప్పలే. మీరు సాధించినట్టయితే వినోద్ కుమార్ గారు 5 ఏళ్లలో సాధించింది ఏందో ఒక్కటి కూడా ప్రజలకి నేను బహిరంగంలో సభలో చెప్పలేని పరిస్థితి. అంటే మీరు ఒక్కటి కూడా సాధించలేదని దీంతో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తరలిపోతున్న మెడికల్ కాలేజ్ గురించి ఒక్క మాట మాట్లాడలేని పరిస్థితి. అదేవిధంగా వెల్నెస్ హాస్పిటల్ పోతే కూడా, సిద్దిపేట తరలిపోతే కూడా దాని గురించి ఒక్క మాట మాట్లాడలే. అదేవిధంగా లెదర్ పార్క్ పోతే ఒక్క మాట మాట్లాడలే. నేరుమూరు ప్రాజెక్టు పోతే ఒక్క మాట మాట్లాడలే. ఒక్క ప్రాజెక్టు ఇది నిరుద్యోగులకు ఉపయోగపడే ప్రాజెక్టు తెచ్చినా అని చెప్పి చెప్పుకునే ధైర్యం మీకు లేదు. కానీ ఓట్లు మాత్రం కావాలా? ప్రజలందరినీ మోసం చేయడం తప్ప ఇంకొకటి లేదు. ప్రజల కోసం మీరు పనిచేసినట్టయితే మీరు ధైర్యంగా దమ్ముంటే ఖచ్చితంగా నిజాలు చెప్పండి, మీరు తేల్చండి, మేము ఇది చేసినాం, ఇది చేయబోతున్నామని చెప్పండి. రైతులకు బేడీ చేసినందుకు మీకు రైతులు వేయాలా? మద్దతు ధరలు ఇయ్యనందుకు మీకు ఓట్లు వేయాలా? అదేవిధంగా నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండిపోతున్నందుకు మీకు రైతులు ఓట్లు వేయాలా? చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నందుకు మీకు ఓట్లు వేయాలా? మీరు చేస్తున్నది ఏంది? అందరిని ఇబ్బంది పెట్టడం తప్ప ఇంకొకటి లేదు. అదేవిధంగా ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, ఉద్యమం సమయంలో మీరు ఎన్నో రకాలుగా ఉద్యమకారులను అణగదొక్కుతూ దళిత ముఖ్యమంత్రి అని అదే ఇదని అబద్ధాలు చెప్పుకుంటూ మీరు సీట్లో కూర్చున్నప్పుడు మీరు దళితుని ముఖ్యమంత్రి చేయలే, ఉద్యమకారులకు ఒక్కరికి కూడా ఉద్యోగం ఇచ్చిందే, చచ్చిపోయిన కుటుంబాలందరినీ కూడా తొక్కుకుంటూ వాళ్ళ శివాల మీద నడుచుకొని నీ పదవి అనుభవిస్తున్నావు తప్ప ఇంకొకటి దేశాన్ని వెళ్తా అని చెప్పిందో అర్థం కాని పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఎట్లా ఓడిపోతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మేము గెలవమని చెప్పేసి డిసైడ్ అయింది అని చెప్పేసి ఇదే దానికి ఉదాహరణగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ కుటుంబ పాలన అని చెప్పేసి విమర్శిస్తున్న కేసీఆర్ గారు మీరు చేస్తున్నది ఏందో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే మీ కుటుంబం తప్ప ఎవరైనా ఈ తెలంగాణ ప్రజల మీద రాజ్యం వెళ్తున్నారా? మీ నిరంకుశత్వ పాలన మీ కుటుంబం పాలిస్తుంది తప్ప మిగతా వారు కాదు అని చెప్పేసి తెలుసుకుంటూ మీరు ఎక్కడ కూడా కుటుంబం లేని ఒక్క ఆఫీసర్ కానీ, ఏ ఒక్క ఎమ్మెల్యేలు కానీ, ఏ మంత్రిలైనా రాజ్యం నడుస్తున్నా మీ కుటుంబంది తప్ప మీరే జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ వీడియో తీస్తున్నా కదా.
ఎందుకంటే ఎన్నో దేశాల లెక్కలు చెప్పిండు, మొత్తం చైనా లెక్క చెప్పిండు, అమెరికా లెక్క చెప్పిండు, వాడు ముండ కొడుకు అన్నాడు, వీడు ముండ కొడుకు అన్నాడు, వాడు అన్నం తింటలేడు, గడ్డి తింటున్నా, బంగారం తింటున్నా, మనం మట్టి తింటున్నాం అని చెప్పేసి ఇన్ని రకాల భాషలు వాడిన కేసీఆర్ గారు మన దేశం లెక్కేందో, మన తెలంగాణ లెక్కేందో ఇప్పటివరకు చెప్పలేకపోతున్నావు. 2,72,000 కోట్లు అప్పులు చేసినావు. ఫస్ట్ దానికి లెక్క చెప్పాలి తెలంగాణ ప్రజలకు. అది లేదు.
కానీ ప్రపంచంలో ఉన్న మొత్తం దేశాల లెక్క మాత్రం విడమర్చి విడమర్చి చెప్పడం ఇది అవసరమా మాకు? ఫస్ట్ ఇల్లు కాదు, తెలంగాణ ప్రజలు కాపాడు, తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటున్నాం, దానికి లేదు మీకు. అంతేగాని కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటూ తెలంగాణలో ప్రజల్ని మోసం చేసుకుంటూ నీ పబ్బం గడుపుకోవడం, నీ కొడుకు పబ్బం ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి పబ్బం గడుపుకోవడం, తన పేరు ఉచ్చరించట్లే అంటే తను ఏదైనా తప్పు చేసిందా? నీవు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన రోజున 24 గంటలు పనిచేస్తున్న హరీష్ రావు మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, బ్రహ్మాండంగా చేస్తున్నాడు. 24 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నాడు అంటే ఇవాళ మరి ఆయన ఏం చేసిండు? ఆయన ఏమైనా తప్పు చేసిండా? బయట పెట్టు. నీకు లేకపోతే మేము ఇదే విధంగా ప్రజలు ఏ విధంగా తొక్కుతున్నావా, కుటుంబంలో మాకు పనికి రాని తొక్కుతున్నావా, అదన్నా చెప్పు బయటికి. ఇలా హరీష్ రావును పక్క పెట్టినావంటే రేపు ప్రజలను కూడా పక్క పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీవు ఖచ్చితంగా దానికి అనుభవించక తప్పదు అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొకసారి ప్రజలందరినీ కూడా ముఖ్యంగా ఈ రేపు పొద్దున ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి, దాంట్లో ప్రశ్నించే గొంతు ఉండాలంటే మేధావులు, ఎడ్యుకేటర్స్ అందరూ కూడా జీవన్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ ఎక్కడ కూడా ప్రశ్నించే వాడి గొంతు అందరినీ తొక్కేస్తున్నాడు కాబట్టి మనకి అనుభవజ్ఞుడైన జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున నిలబడి ఉన్నారు. తనకి ఓటు వేయాలని చెప్పేసి మేధావులందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, రాష్ట్రంలో కేసీఆర్ నియంతృత్వ రాజరిక పాలన అడ్డుకట్ట.